హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పిఎఫ్ అకౌంట్ ఉన్న పెన్షన్దారులకు గుడ్ న్యూస్. 6 రకాల పెన్షన్లు, ఎవరు అర్హులు తెలుసుకుందాం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. మీకు పిఎఫ్ అకౌంట్ ఉందా? Employees provident fund organisation employees pension scheme offer చేస్తుంది. ఈపీఎఫ్ అకౌంట్లో ఉన్న వారి కోసం ఏదో సోషల్ సెక్యూరిటీ ఇనిషియేటివ్గా చెప్పవచ్చు. ఈ స్కీమ్ కింద సంఘటిత రంగంలో ఉద్యోగులు రిటైర్మెంట్ వయసు 58 వచ్చిన తర్వాత పెన్షన్ రూపంలో అందుకుంటారు. మొత్తం ఈపీఎఫ్ కింద ఎన్ని రకాల పెన్షన్ ఉన్నాయో తెలుసుకుందాం. సంఘటిత రంగంలోని ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక భద్రత కల్పించేందుకు ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ పనిచేస్తుంది. ఉద్యోగులు తమ జీతం 12% పిఎఫ్ అకౌంట్లో జమ చేస్తారు. ఇక కంపెనీ కూడా అంతే మొత్తం యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా దీనిపై కేంద్ర ప్రభుత్వం వడ్డీ జమ చేస్తుంది. ఇదంతా మీ పిఎఫ్ అకౌంట్లో నిల్వవుతాయి. మనం ఏదైనా ఆరోగ్య, వివాహ, ఇంటి నిర్మాణం వంటి పనుల కోసం డబ్బుల్ని మధ్యలో ఉపసంహరించుకునేందుకు వీలుంటుంది. ఇదే సమయంలో పోగైన డబ్బును రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ రూపంలో అందిస్తారు. అయితే ఈ పిఎఫ్ మొత్తం 6 రకాల పెన్షన్స్ ఇస్తుందన్న సంగతి మీకు తెలుసా? చాలామందికి దీనిపై అవగాహన ఉండకపోవచ్చు. ఈపీఎస్ 95 కింద ఈపీఎఫ్ఓ పెన్షన్ అందిస్తుంది. ఇక దీనికి అర్హులు ఎవరని తెలుసుకుందాం. ఖచ్చితంగా ఈపీఎఫ్ఓ సభ్యులై ఉండాలి. ఖచ్చితంగా 10 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసి ఉండాలి. 58 సంవత్సరాల వయసు దాటి ముందస్తు పెన్షన్ పొందేందుకు 50 ఏళ్ళు వయసు నిండి ఉండాలి. 60 ఏళ్ల వరకు వాయిదా వేసుకుంటే అదనంగా పెన్షన్ పొందొచ్చు. మొత్తం పెన్షన్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సూపర్ యాన్యుయేషన్ల పెన్షన్ 10 సంవత్సరాల ఉద్యోగ సర్వీస్ పూర్తి చేసి వారు లేదా 58 సంవత్సరాలు నిండిపోయి రిటైర్మెంట్ తీసుకున్న ఉద్యోగులు ఈ పెన్షన్ వస్తుంది. ముందస్తు పెన్షన్ 50 ఏళ్లు పైబడిన వారు, 10 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసిన వారు ఈ ముందస్తు పెన్షన్ పొందవచ్చు. అంటే 50 ఏళ్ల నుంచి కూడా పెన్షన్ అందుకోవచ్చు అన్నమాట. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ముందస్తు పెన్షన్ ఎందుకు ఎంచుకుంటే ఏటా 4% తక్కువ పెన్షన్ అందుకుంటారు. ఉదాహరణకు చూస్తే 58 ఏళ్ల నుండి వారికి 10,000 పెన్షన్ చొప్పున వస్తుంది. 57 ఏళ్లు ఉన్న వారికి ఇది 9,600గా ఉంటుంది. ఇలా సంవత్సరం తగ్గుతున్న కొద్దీ పెన్షన్ తగ్గుతూ వస్తుంది. డిసేబుల్ పెన్షన్ తమ సర్వీసు కాలంలో తాత్కాలిక లేక శాశ్వత అంగవైకల్యం బారిన పడిన ఈపీఎఫ్ చందాదారులు ఈ పెన్షన్ పొందవచ్చు. ఇక్కడ వయసు 50 లేదా 58 నుండి ఉండాల్సిన అవసరం లేదు. 10 ఏళ్ల సర్వీస్తోనూ పని లేదు. కనీసం ఒక నెల పిఎఫ్ కాంట్రిబ్యూషన్ చెల్లించినా ఈ పెన్షన్ వస్తుంది. పిల్లలు లేదా వితంతు పెన్షన్ పిఎఫ్ సబ్స్క్రైబర్ మరణిస్తే అతని భార్య లేదా భర్త, 25 ఏళ్లలోపు ఉన్న ఇద్దరు పిల్లలు కూడా ఈ పెన్షన్ అందుకోవచ్చు. ఇక మృతుల మొదటి సంతానం వయసు 25 ఏళ్లు దాటి మూడో బిడ్డ ఉంటే అప్పుడు అతను కూడా పెన్షన్ అందుకోవచ్చు. ఇక్కడ కూడా సర్వీస్ ఖచ్చితంగా 10 ఏళ్లు చేయాలన్న నిబంధన లేదు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.